అసలు Akshaya Tritiya రోజు బంగారం ఖచ్చితంగా కొనాలనా? అసలు కొనకపోతే ఏం జరుగుతుంది? మనతో మాట్లాడడానికి శ్రీ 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 హరిహరానంద స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, అసలు ఈ Akshaya Tritiya రోజు బంగారం కొనకపోతే ఏమన్నా జరుగుతుందా సార్?
అటువంటిది ఏమి లేదు. Akshaya Tritiya అని పూర్వకాలం నుంచి పంచాంగాలల్లా వైశాఖ శుద్ధ తదియను Akshaya Tritiya అన్నారు. ఆ రోజు త్రేతాయుగము ప్రారంభమైంది. ఆ రోజే బ్రహ్మదేవుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి ఒక ప్రాణులన్నింటి సృష్టి చేయడం ప్రారంభించిండు. అంతేగాని ఈ ధనం కొనడం ఇదంతా వ్యాపారస్తుల యొక్క మ్యాజిక్ తప్ప ఆ రోజు ధనము బంగారం కొంటే బంగారం అవుతుందని, లేకపోతే బంగారం కొనకపోతే నష్టపోతామని ఇది ఆపోహలు కలిగించి అలా ఇది ఒక స్లో పాయిజన్ ఎక్కించారు తప్ప వేరే ఏం కాదు ఇది.
Akshaya Tritiya అంటే చాలామంది బంగారాన్ని కొనుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలని చాలామంది అనుకుంటారు. అది కాదు, ధర్మశాస్త్రం లోపల బంగారము కొనుక్కోవాలని ఎక్కడా రాసిలేదు. అది అది ఏంటంటే కల్పితమైన మాటలను. అక్షయం అంటే ఎప్పటికీ మనకు చిరకాలం ఉండేదాన్ని, దానికి శాస్త్రం ఏం చెప్పిందో దాని లోపల ఏ ఏ విషయాలు ఉన్నాయో దాన్ని స్వీకరించి మాత్రమే మనం తీసుకోవాలి తప్ప, ఇప్పుడు చాలామంది ఇంటి లోపల వాళ్ళ భర్తలను ఫోర్స్ చేస్తూ ఉంటారు, ఆడపిల్లలు తల్లిదండ్రులను ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇట్లా ఫోర్స్ చేసి మీరు ఇబ్బంది పడి ఆర్థిక స్థితులు కరెక్ట్ లేక కూడా మీరు ఇట్లా ముందుకు ఆ Akshaya Tritiya అని అదొక పేరును పెట్టుకొని పోయి ఇబ్బంది పడద్దు. అది సరైంది కాదు. ఏ శాస్త్రంలో కూడా Akshaya Tritiya రోజు బంగారం కొనాలని లేదు. అక్షయం అది ఏంటంటే మీరు బంగారం ఒకవేళ ఆ రోజు తెచ్చుకున్నట్టయితే మాత్రం ఈ కలిపు కలిసి పురుషుడు అనే కలిపురుషుడు కూడా మనకు ఆవాహన చేసుకున్నట్టే, మనం కలిని మనం ఆహ్వాన చేసుకున్నట్టుగానే. కాకపోతే ఏంటంటే తరించకుండా, ఎప్పటికీ అంతరించకుండా, క్షీణించకుండా ఉండేదాన్ని ఎంచుకొని దానికి సంబంధించిన మాత్రం ఏ విషయాలైతే శాస్త్రంలో పుట్టినాయో దాన్ని మాత్రమే స్వీకరించుకొని మనము ముందుకు పోయే ప్రయాణం చేయాలి తప్ప ఈ బంగారం అనేది మధ్యలో మధ్యలో కల్పించినవి, ఇది అనాది నుంచి లేదు. ఈ మధ్యలో వచ్చిన విషయాలనే ఏదో వ్యాపార పరంగా కొందరు చెప్పిన దానికి జోడించుకొని చేస్తున్న కార్యక్రమాలు తప్ప ఇదైతే సనాతన ధర్మం నుంచి కానీ ఆ శాస్త్ర గ్రంథం లోపల కానీ ఈ ఇట్లా తీసుకోవాలని మాత్రం ఎక్కడ మాత్రం ఇది లేదు. జై శ్రీమన్నారాయణ.